సర్పంచ్ ఎన్నికల్లో తన గెలుపుకు సహకరించిన గుంటూరుపల్లి గ్రామ ప్రజలకు గుంటూరుపల్లి సర్పంచ్ హరినాథారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. గుంటూరుపల్లి సర్పంచ్గా గెలిచిన ఏరం హరినాథారెడ్డి సోమవారం రామగుండం ఎమ్మెల్యేను కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హరినాథారెడ్డిని శాల్వతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే సహకారంతో గుంటూరుపల్లి గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలను ఏర్పాటు చేయిస్తానని తెలిపారు. అనంతరం రామగుండం లారీ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసారెడ్డి సర్పంచ్ హరినాథారెడ్డిని ఘనంగా శాల్వతో సన్మానించి అభినందనలు తెలిపారు.
నాపై నమ్మకంతో గుంటూరుపల్లి సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించినప్పుడు గుంటూరుపల్లి ప్రజలు మొత్తం నాకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. పదిహేడు సంవత్సరాలు ఆర్మీలో చేసి వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామానికి సేవ చేసే అదృష్టం దొరికింది నాకు. దీని దీనివల్ల గుంటూరుపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏ గ్రామం అన్నా కావచ్చు, ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఒక గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం కంపల్సరీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా అల్లుడు మన హరినాథ్ రెడ్డి చెప్పినట్టుగా మిలిటరీలో పనిచేసి పదిహేడు సంవత్సరాలు ఇవాళ గ్రామంలో గ్రామానికి సేవ చేద్దామని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మొత్తం ఊరు ఊరు ఏకమై వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. వారు కూడా ఇవాళ ఈ హరినాథ్ రెడ్డి గారు కూడా వాళ్ళ గ్రామ ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా నేను ఉన్నా అని చెప్పి పనిచేయాలని చెప్పి కోరుతూ, అట్లనే ఇవాళ గెలిచిన ఏదైతే రామగుండం కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంతమంది సర్పంచులు గెలిచిలో వాళ్ళందరూ కూడా పేరు పేరున మా రామగుండం లారీ యజమానుల తరఫున అందరికి కూడా కృతజ్ఞతలు, అభిన ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. అందరూ కూడా ఇక ముందు కూడా ఎలక్షన్లో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వారు చెప్పినట్టుగా ప్రతి ఒక్క కార్పొరేషన్ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఎమ్మెల్యే గారు ఏదైతే సారాంశం ఆయన ఏదైతే సూచన చేస్తారో ఆ సూచనల మేరకు అందరూ కూడా కార్యకర్తలు విని వారి ఆదేశాల మేరకు నడుచుకుంటే అత్యధిక విజయాలు తీసుకుంటాం. అన్ని విజయాలలో కూడా మన పార్టీ ముందట ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తాం.